Hi students and parents, welcome back to my channel. ఈ వీడియోలో GFTI టాప్ 10 GFTIలో Best Score ఎంత, కొంతమంది స్టూడెంట్స్ కూడా అడుగుతున్నారు టాప్ 10, అసలు ఆ టాప్ 10 GFTs ఏంది, ఒకసారి ఆ లిస్టు చూద్దాం. ఆ లిస్టు చూసే ముందు మన ఛానల్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకి 40 GFTs ఉన్నాయి. 40 GFTsలో కూడా Best Score చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు 10 GFTsలో కొద్ది ఆణిముత్యాలు ఉన్నాయి. వీటిల్లో ఈ మరి మీకు JOSAA కౌన్సిలింగ్ అయిపోయే వరకు కూడా ఈ GFTకి సంబంధించిన కట్ ఆఫ్స్ కానీ మరి అనేకమైన డీటెయిల్స్ ఇస్తాను. మరి మన ఛానల్ అయితే కొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసమే, ఎందుకంటే నా కోసం కాదు. మీరు చూస్తే మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మనకు ఒక ఇయర్ పోయి మళ్ళీ డ్రాప్ తీసుకోవాలంటే చాలా కష్టం. GFTలో కూడా నంబర్ 1, అసలు NITని మించిన IITని మించిన GFTs ఉన్నాయి. అలాంటి ఆణిముత్యాలు ఉన్నాయి. ఆ ఆణిముత్యాలను కూడా నేను మీకు పరిచయం చేస్తాను. తొందరగా ఒక్కొక్క దానికి వీడియో కూడా చేస్తాను, సపరేట్గా వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే 10 GFTకి సంబంధించిన Best Score నేను చెప్తాను. కొన్ని ఆణిముత్యాలు, నంబర్ 1 ఆణిముత్యాలు మన GFTsలో ఉన్నాయి. దీనికి 10 టాప్ 10 GFTsలో మరి CSC branch, only CSC, EC, mechanical. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన సబ్స్క్రిప్షన్లో జారండి, mentorshipలో జారండి. వాళ్ళతో ఇండివిజువల్గా ఇక్కడ చాలా మరి బ్రాంచెస్ అయితే ఉన్నాయి. మరి బ్రాంచెస్ సివిల్ కానీ అసలు నంబర్ ఆఫ్ ఒక 20-30 ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఈ GFTsలో. మరి మనం mentorship జాయిన్ అయిన అనుకో, ఒక్కొక్కరికి ఒక మీకు మీ టేస్ట్కి సంబంధం, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు PDF files ఇవ్వటం అయితే జరుగుతుంది. మీ ర్యాంక్కి తగ్గట్టుగా మీకు PDF files ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే టాప్ 10 GFTs CSE బ్రాంచ్లో ఏమున్నాయో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇక్కడ టాప్ 10 GFTIలోకి వచ్చేసరికి కంప్యూటర్ సైన్స్లో కొన్ని కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్లో ఏముంది, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగు, కొన్ని చోట్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మరి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో వచ్చేసి ఇక్కడ ఫస్ట్ అయితే Birla Institute of Technology first CSE అక్కడే తీసుకున్నారు. Birla Institute of last year students అయితే అక్కడే తీసుకున్నారు, Birla Institute of Technology Mesra Ranchi. తర్వాత ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నయా రాయ్పూర్లో సెకండ్. మరి థర్డ్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఇక్కడ ఫిమేల్, ఇక్కడ second, third Jawaharlal Nehru University third వచ్చేసింది. మరి ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ భువనేశ్వర్ మరి ఫోర్త్ వచ్చేసింది. ఫిఫ్త్లో హైదరాబాద్, మన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ తెలంగాణలో ఉంది. సిక్స్త్లో అయిపోయింది. Institute of Infrastructure and Technology sixth, ఇది అయితే సిక్స్త్ అనుకోవచ్చు మనం. అదేవిధంగా చూసినట్టు JK Institute of Applied Physics and Technology Department of Communication, ఇది సెవెంత్ అనుకోవచ్చు. తర్వాత Birla Institute of Technology off campus ninth. ఇక్కడ వరకు మనకి ఎన్ని ఉన్నాయంటే సపోజు 90, మరి ఇక్కడ ఓపెన్లో ఉంది. ఇక్కడ ఓపెన్లో Seat రావాలంటే మనకి 97.14గా రావటం అయితే జరిగింది. ఓపెన్ స్టూడెంట్స్కి ఈ బ్రాంచెస్లో రావాలంటే మీకు 97.14 వస్తుంది. మరి అదేవిధంగా ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి సంబంధించింది, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో చూసినట్టయితే 96.86కి రావటం అనేది జరుగుతుంది. ఓబీసీ వాళ్ళకి 96.12కి వస్తుంది. మరి ఎస్సీ స్టూడెంట్స్ ఇదే ఎలా మనం ఎస్సీ సెలెక్ట్ చేస్తే ఎస్సీ స్టూడెంట్స్కి 86.49 రావటం అయితే జరుగుతుంది. మరి ఎస్టీ వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ టాప్ 10 జిఎఫ్టీలో రావాలంటే 78.50కి కంప్యూటర్ సైన్స్. మీరు కావాలంటే మీరు నోట్ చేసుకోండి. ఇది జస్ట్ ఫర్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలి. మీరు JOSAA కౌన్సిలింగ్లో మరి నా హెల్ప్ తీసుకున్నా తీసుకోకపోయినా మీకు అందరికి మీరు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సార్ హెల్ప్ నాకు కావాలి కంపల్సరీగా, నాకు సీటు పోకూడదు, నేనేమన్నా మిస్టేక్ చేస్తానేమో అని కొంత అనుమానం ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దానికి సంబంధించిన mentorship ప్రోగ్రామ్ అయితే మన దగ్గర ఉంది. మరి mentorship డీటెయిల్స్ విషయానికి వస్తే only JEE plus advance JoSAA plus సీసాబ్లో support చేస్తాను, 2000 రూపాయలు. తర్వాత JEE plus private university Sastra కానీ, మరి అదేవిధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించిన మరి అమృత, మరి విట్ ఇలాంటికి 2500 రూపాయలు. జస్ట్ 500 రూపీస్ ఎక్స్ట్రా అంతే. జస్ట్ JOSAA ప్లస్ ఇది ఒక 500 రూపీస్ ఎక్స్ట్రా. తర్వాత ఎప్సెట్కి మన కంప్లీటు వెబ్ కౌన్సిలింగ్ పెడతాం కదా, దీనికి 3750 రూపాయలు, దీనికి 1750 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. తర్వాత JEE plus only EAPCET అంటే ఒక 2000 రూపాయలు తీసుకుంటాను. నేను ఓన్లీ ఎప్సెట్ అంటే అప్పుడు మీరు తీసుకోవచ్చు, ఇప్పుడు అంత తొందర ఏం లేదు దీనికి ఎంసెట్కి. మరి సపోజ్ ఇది మన WhatsApp Number, దీంతో మనం కమ్యూనికేట్ అవ్వచ్చు. WhatsApp Number ఇది UPI ID. ఈ అమౌంట్లో UPI ID pay చేసేసి మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ ఉంది కదా, దీనికి క్యూఆర్ కోడ్ ఉంది, క్యూఆర్ కోడ్లో UPI ID. మరి దీనికి ఇది WhatsApp Number అమ్మ, దీనికి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఇది జస్ట్ బ్రీఫ్గా ఎవరైతే మరి సార్ హెల్ప్ కావాలి, నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటే, నేను ఒక స్టూడెంట్ మరి అడిగితే మరి నాకు 1 అవర్ పడుతుంది. మరి ఒక్కొక్క స్టూడెంట్కి డీటెయిల్స్ పీడిఎఫ్ ఫైల్స్ వాళ్ళకి జనరేట్ చేయాలంటే మినిమము 40 minutes, 50 minutes, 1 hour పడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. సార్ మరి ఫ్రీగా చెప్పొచ్చు కదా అంటారు, అలా కాదు, నాకు కూడా 1 అవర్ టైం పడుతుంది. మరి మీతో కూడా మాట్లాడాలి, మీ టేస్ట్ ఏంది, అసలు ఏం కోర్సులు చేరాలనుకుంటే ఇవన్నీ డీటెయిల్స్ ఉన్నాయి. మనం ఒక వీడియోలోకి వెళదాం. మరి టాప్ 10 GFTs నేను బ్రీఫ్గా ఇక్కడ రాయటం జరిగింది. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మరి ఇది టాప్ 10 GFTకి సంబంధించిన ఇన్ఫో. ఈ టాప్ 10 GFTలో సిఎస్సిలో రావాలంటే మీకు అన్ని జేఎన్యూ కూడా ఉంది, జేఎన్యూ అన్నీ ఇవి ఎన్ఐటి టాప్ 10 GFTs అంటే ఎన్ఐటీలకు మించిన తాతమ్మలు అన్నమాట. మరి ఈడబ్ల్యూఎస్కి 96.86, OBC 96.12, SC 86.48, ST 78.50 అన్న. ఈసీఈకి 96.33 వస్తే మీకు ఈసీలో ఇక్కడ టాప్ 10 GFTలో వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ 95.85 వస్తే అవకాశం ఉంది. OBC 95.46, SC students 84.75, ST student 77.56, మెకానికల్ 95.25. ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి మెకానికల్ జిఎఫ్టీలో కూడా చాలా తక్కువ ఉంది. అన్ని కంప్యూటర్స్ అండ్ ఎలక్ట్రానిక్స్లో ఉంది 94.20, OBC 94.10, తర్వాత 83.57 SC student mechanical, ST student 75.83 జిఎఫ్టీస్లో వచ్చేస్తాయమ్మా. ఇది స్టూడెంట్స్ మరి ఒక్కసారి మనం మీరు కావాలంటే నోట్ చేసుకోవచ్చు. ఇది JoSAA ఇన్ఫర్మేషన్. మీరు ముందు ఎడ్యుకేట్ అవ్వాలి. ఎడ్యుకేట్ అయితే మీ అందరికి మీరే డ్రైవ్ చేసుకుంటారు. అది మన యొక్క మోటో. మరి ఈసీఈ విషయానికి వస్తే ఈసీఈలో మనం సిఎస్సి బ్రాంచెస్, అలైడ్ బ్రాంచెస్ చూసాం కదా, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇలా చూసాం. మరి ఈసీఈ విషయానికి వస్తే మీకు పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్, ఇది కూడా నెంబర్ 1. ఇక్కడ మంచిది, ఇది నెంబర్ 1 అనుకోవచ్చు. Punjab engineering college and Birla institute of technology Mesra Ranchi 2, international institute of మరి ఇది 3 ఉంది, ఇది 3, తర్వాత ఇది 3, ఇది కూడా ఇది ఉంది ఎలక్ట్రానిక్. ఇక్కడ 4 జవహర్లాల్ మరి నెహ్రూ యూనివర్సిటీ ఫేమస్ అనమాట, ఐఐటికి అయితే మించింది తాత ఇది. తర్వాత international institute of information technology, ఇది భువనేశ్వర్లో ఉంది. 6 వచ్చేసి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్లో చేరేవాళ్ళు ఇక్కడ చేరవచ్చు. 6 వచ్చేసి ఇది ఉంది. తర్వాత 7 national institute of electronics and information technology, ఇది నంబర్ 1 అమ్మ, ఇది అసలు తిరుగులేదు అసలు. ఇది పెద్ద ఆణిముత్యము, ఇది ఆణిముత్యం లాంటిది, ఇది ఆణిముత్యం. దీనిలో 60 సీట్లు మాత్రమే ఉన్నాయి. అసలు ఇది ఎవరికైనా వస్తే వదులుకో. దీని మీద సపరేట్ వీడియో కూడా చేస్తాను నేను, సపరేట్ వీడియో కూడా. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తర్వాత 8, తర్వాత 9, 10, ఇక్కడ మరి 10 Birla institute of technology Patna off campus 10, ఇక్కడ గోదోదర, ఇక్కడ ఇవన్నీ 10 కింద లెక్కేసుకోవచ్చు మనం. ఇవి 10, ఇది 9, ఇది అసలు ఇది 8, అసలు ఇది అయితే ఒక పెద్ద ఆణిముత్యం లాంటిది. అసలు దీనిలో ఏంటంటే 60 సీట్లు మాత్రమే ఉన్నాయి. Only electronics engineering VLSI branch అమ్మ, ఓన్లీ VLSI branch. అసలు ఈ ఇన్స్టిట్యూట్ మొత్తానికి 60 సీట్లే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. BTech 4 years, electronics engineering years of technology, ఆణిముత్యం లాంటిది. దీని మీద సపరేట్ వీడియో చేస్తాను. National institute of electronics and information technology GFTI, ఇది ఒక CSIR government pure funded. దీనిలో 100% నాకు తెలిసి ఎవరు ఫీజెస్ కూడా ఉండుండవు నాకు తెలిసి ఇలాంటి ఇన్స్టిట్యూట్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో చేద్దాం. దీని అన్నీ డిస్కస్ చేస్తే మనం ఇలాంటి ఆణిముత్యాల గురించి చెప్పుకుంటా పోతే మరి వీడియో లెంత్ అయిపోద్ది. కాబట్టి మీరు చూసినట్టయితే ఇక్కడ ఈసీఈ రావాలంటే, ఓపెన్లో ఈసీఈ రావాలంటే స్టూడెంట్స్కి, ఓపెన్ స్టూడెంట్స్కి 96.33 వస్తుందమ్మా ఇక్కడ కట్ ఆఫ్. తర్వాత మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో సీట్ రావాలంటే 95.85 85. తర్వాత మరి ఓబీసీలో మరి నీకు 95.46, SC students 84.75, మరి ఎస్టీ స్టూడెంట్స్ 877.56 అమ్మ. ఇవి కావాలంటే మీరు ఆల్రెడీ నేను చూపించాను కదా, ఒకసారి మనం దీని మీద రిపీట్ చేస్తున్నాను. ఈ Birla Institute of Technology off campus electronics and communication ఓపెన్లో మంచిది. ఇది నేషనల్ ఇన్స్టిట్యూట్, ఇది పెద్ద ఆణిముత్యము, దీన్ని కొట్టింది లేదు నాకు తెలిసి. ఇక్కడ 60 సీట్లు మాత్రమే ఉండి ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఉంటే మిస్ కావద్దు. కొంతమందికి తెలియదు అనమాట అసలు జిఎఫ్టీలో ఎన్ని ఆణిముత్యాలు ఉన్నాయో, ఆణిముత్యాలు లాంటి జిఎఫ్టీలు ఉన్నాయి. మరి దాని గురించి చూసినప్పుడు ఇట్లా మరి ఇప్పుడు చూసినట్టయితే మెకానికల్ బ్రాంచి ఒకసారి మనం చూద్దాం. ఆణిముత్యాల గురించి సపరేట్గా మనము వీడియో చేద్దాము ఫస్ట్ టైం. అందుకని జిఎఫ్టీని మనం జల్లెడ పడదాం ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ని. JOSAA కౌన్సిలింగ్ అయ్యే వరకు కూడా ఈ జల్లెడ పట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మీతో నాతో మాట్లాడాలనుకుంటే మీరు డైరెక్ట్గా mentorship తీసుకోండి, డిస్కస్ చేసుకోండి. లేకపోతే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే మనం ఇక్కడ Punjab engineering college number 1 పొజిషన్లో ఉంది ప్రతిదీ మెకానికల్లో కానీ. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ 2, బిర్లా సెకండ్ ఉంది, థర్డ్ వచ్చి Indian Institute of Infra Technology, fourth ఇది ఫోర్త్, తర్వాత ఫిఫ్త్ ఇది 6, 7. ఇట్లా మనకి ఇక్కడ మెకానికల్ ఎక్కువ బ్రాంచెస్ అయితే లేవు. Birla Institute of Technology Deoghar off campus ఉంది, బిర్లా పాట్నా ఉంది. పాట్నాలో ఇంతవరకు మనం చెక్ చేసాం, పాట్నా ఆఫ్ క్యాంపస్ 74. ఇక్కడ మనకి ఓపెన్లో సీట్ రావాలంటే మీకు ఇక్కడ ఏం చేస్తానంటే మరి ఓపెన్ స్టూడెంట్స్కి సీట్ రావాలంటే 95.25 ఉంటే మెకానికల్లో బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. దీనిలో ఈ పైన ఏదైనా వస్తుందమ్మా, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి 94.20లో సీటు వచ్చే అవకాశం ఉంది. ఓబీసీ స్టూడెంట్స్ 94.10 10. తర్వాత ఎస్సీ స్టూడెంట్స్ వచ్చి 83.57కి ఇక్కడ కట్ అవుతుంది. మరి ఎస్టీ స్టూడెంట్స్ 75.8 దగ్గర మరి ఇది కట్ అవటం అయితే జరిగింది. మనము ఇప్పుడు టాప్ 10లో ఉన్న జిఎఫ్టీస్లో కట్ ఆఫ్ ఎంత ఉంది, Best Score ఎంత, ఈ విధంగా డిస్కస్ చేసుకున్నాం. మరి స్టూడెంట్స్ మరి ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా మరి నాతో మాట్లాడాలనుకుంటే డిస్కస్ చేయాలంటే మనం పేరెంట్స్ టు స్టూడెంట్స్ డిస్కస్ చేయాలమ్మా. డిస్కస్ చేస్తే ఇప్పుడు మీలో మీరు ఉంటే కుదరదు, నాతో కూడా డిస్కస్ చేస్తే కొన్ని మంచి మంచి ఇన్స్టిట్యూట్లు మనకు బయటకు వస్తూ ఉంటాయి.
మరి ఆల్ the best student. మరి రేపు మార్నింగ్ అయితే మరి ఇంకా మూడు షిఫ్ట్లు అయితే ఉన్నాయి. Almost all JEE main April అయిపోయింది. మనకి ఏప్రిల్ 17th rank కార్డులు కూడా వస్తాయి. మనకి ఈ స్కోర్తో కూడా పని లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ స్కోర్తో కూడా, ఈ స్కోరు ఈ పర్సంటైల్తో కూడా పని లేదు. డైరెక్ట్ ర్యాంక్స్తోనే we are going to talk about the ranks అనమాట. నాకు ఎంత పర్సంటైల్ వచ్చింది సార్, మరి ఏప్రిల్ 17 తర్వాత ర్యాంక్తోనే మాట్లాడుకోవాలి. మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, నాకు ఎంత ర్యాంక్ వచ్చింది, ఇక పర్సంటైల్తో మనం మాట్లాడుకునేదే లేదు. మరి all the best student, thank you, bye.